ఏపీ DGPగా హరీష్ కుమార్ గుప్తా నియామకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. జనవరి ముప్పై ఒకటి నుండి ప్రస్తుత డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో హరీష్ కుమార్ గుప్తాను తదుపరి డీజీపీగా నియమించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కు చెందిన హరీష్ కుమార్ గుప్తా ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో హరీష్ గుప్తాను ఎన్నికల కమిషన్ డీజీపీగా నియమించిన విషయం తెలిసిందే. దీంతో కొన్ని రోజుల పాటు ఆయన ఆ పోస్టులో కొనసాగారు. ఆ తర్వాత టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చాక తిరుమలరావును డీజీపీగా నియమించింది. ఆయన ఈ నెల ముప్పై ఒకటిన రిటైర్ రిటైర్ కానున్నారు. కాగా హరీష్ కుమార్ గుప్తా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి చెందినవారు. ఆయన గతంలో పలు జిల్లాలకు ఎస్పీగా కూడా పనిచేశారు. కొత్త డీజీపీ రేసులో మాదిరెడ్డి ప్రతాప్ కూడా ఉన్నప్పటికీ హరీష్ కుమార్ గుప్తానే ఆ పదవి వరించింది. నరసరావుపేటలో పర్యటించిన డీజీపీ ద్వారకా తిరుమలరావు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన డాగ్ స్క్వాడ్, జిల్లా పెరేడ్ గ్రౌండ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ రాష్ట్రంలో తమకు ప్రస్తుతం ఐదారు ప్రధాన అంశాలు లక్ష్యంగా ఉన్నాయన్నారు. ఇటీవల కాలంలో ఫేక్ పోలీసులు, కోర్టులు, లాయర్లు అమాయకులను ఫోన్లు చేసి డబ్బులు గుంజుతున్నారన్నారు. రాష్ట్రంలో గంజాయి స్మగ్లింగ్ను పూర్తిగా అరికడతామన్నారు. సైబర్ క్రైమ్ రూపంలో దోపిడీ ఎక్కువగా జరుగుతోందని డీజీపీ తిరుమలరావు తెలిపారు. టెక్నాలజీని వాడుకుని సాధ్యమైనంత ఎక్కువగా వాటిని అరికట్టాలన్నారు. కొత్తగా సోలార్ ప్యానెల్, సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. శాంతి భద్రతల విషయంలో టెక్నాలజీని వాడుకుంటే మంచి ఫలితం ఉంటుందన్నారు. మరోవైపు మహిళలకు ఉచిత బస్సు అమలుపై అనూహ్య నిర్ణయం. ఏపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని టీడీపీ నేతలు సూపర్ సిక్స్ పథకాలపై హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం అమలు ప్రారంభించారు. ఇక అమ్మఒడి, అన్నదాత సుఖీభవ పథకాలపై తాజాగా మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చారు. మరో హామీగా ఉన్న మహిళకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు పథకం అమలుపైన ప్రభుత్వం తొలుత అధికారుల నుంచి నివేదిక కోరింది. ఈ పథకం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో విధి విధానాలు, ఆర్థిక భారం, నష్టాల గురించి పూర్తి సమా సమాచారంతో అధికారులు నివేదికలు ఇచ్చారు. ఇదే సమయంలో ఆర్టీసీలో ప్రస్తుతం ఉన్న ఆర్థిక సమస్యలు, సిబ్బంది కొరత గురించి వివరించారు. కొత్త బస్సులతో పాటుగా సిబ్బంది నియామకంతోనూ ఈ పథకం అమలు చేయాల్సి ఉంటుందని నివేదించారు. కాగా నెలకు నూట ఎనభై కోట్ల వరకు ఈ పథకం అమలు ద్వారా ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి రియంబర్స్మెంట్ చేయాల్సి ఉంటుందని వేదికలో ఈ స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వం ఇదే అంశంపైన అధ్యయనం కోసం ముగ్గురు మంత్రులతో సబ్ కమిటీ వేసింది. ఈ కమిటీ సభ్యులు కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు పథకం అమలుపైన క్షేత్రస్థాయిలో పర్యటించి సమీక్షించారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలంగాణ సీఎం రేవంత్తో సమావేశమైన ఈ పథకం గురించి చర్చలు చేశారు. ఈ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత ప్రభుత్వం కేబినెట్లో చర్చించి అమలు ముహూర్తం ఖరారు చేయాలని భావిస్తోంది.
ఇదే సమయంలో ముఖ్యమంత్రి chandrababu రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల గురించి ప్రస్తావించారు. వచ్చే విద్యా సంవత్సరంలో అమ్మఒడి, కేంద్రం విడుదల చేసే పీఎం పీఎం కిసాన్ నిధుల వేళ అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయాలని భావిస్తున్నారు. అయితే మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం పైన మంత్రి రాంప్రసాద్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఏపీలో త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని చెప్పారు. సూపర్ సిక్స్ హామీల్లో ఒకదాని తర్వాత మరొకటి అమలు చేస్తామన్నారు. ప్రభుత్వం ఉగాది నుంచి ఈ పథకం అమలు దిశగా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. కాగా ప్రస్తుతం ఈ పథకంపై అధ్యయనం చేస్తున్న ముగ్గురు మంత్రుల కమిటీ నివేదిక ఇవ్వనుంది. దీనిని పరిశీలించిన తర్వాత తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల మూడో వారం నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. బడ్జెట్లోనూ ఈ పథకానికి నిధులు కేటాయించే అవకాశం ఉంది.